మొన్న మధుబన్కి ఒక సాధు మహాత్ముడు వచ్చారు సంత సమ్మేళనంలో. ఆయన చెప్పాడు, ఏదైనా పవిత్రమైన తీర్థయాత్రకు వెళ్తే ఏదైనా వదిలిపెట్టి వెళ్ళాలి కదా, నేను కూడా ఇక్కడికి ఇంత పవిత్రమైన స్థానానికి వచ్చాను కదా, ఏదైనా వదిలిపెట్టి వెళ్దాం అనుకుంటున్నాను అని చూసుకుంటున్నాడంటే, ఏది వదులుదాం ఏది వదులుదాం అంటే, నాకేమి మద్యం తాగే అలవాటు లేదు, మద్యపానీయాలు తీసుకోను, ఇంకేమి చెడు అలవాట్లు అయితే లేవు, మరి ఏం చేయను అని ఆలోచిస్తే అనిపించిందట, కోపం నాలో బాగా ఉంది కదా అని. దాదీజీ ప్రకాష్ మణి దాదీజీ ఉన్నప్పటి విషయం, ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాల పూర్వం విషయం ఇది. ఇంకంతే, కోపం వదిలి పెడతాను అని మనసులో అనుకున్నాడంట. అంతే, నేను ఇక్కడ చేసిన సంకల్పము ఆనాటి నుండి ఈనాటి వరకు ఇప్పటికి పాతిక సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ నాకు జ- జీవితంలో కోపం అంటే ఏంటో తెలీదు అన్నాడు ఆయన. నాకు కోపం రాదు అసలు, అది ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు అంటున్నారు. అంతగా ఆయనలో పరివర్తన వచ్చింది. ఆయన దాని క్రెడిట్ దేనికి ఇస్తున్నాడు తెలుసా? ఇక్కడి వైబ్రేషన్స్. ఇక్కడి వైబ్రేషన్స్ లో అంత పవర్ ఉంది, ఈ పవర్ తో నా కోపం మళ్ళీ రానే రాలేదు, నేను వదిలిపెట్టాను ఇక్కడ ఎప్పుడో పాతిక సంవత్సరాల క్రితం, మళ్ళీ ఆ కోపం ఎక్కడ పోయిందో నాకు తెలీదు అంటున్నాడు.
सचेत बहुत सुंदर व्यवस्था है यहाँ, जिसमें प्रेम।